Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకునే వీడియో ఏంటి అంటే శ్రీరామనవమి పూజా విధానం. శ్రీరామనవమి రోజు సీతారాముల్ని ఎలా పూజించుకోవాలి, అలాగే శ్రీరామనవమి రోజు ఏ ఏ పుష్పాలతో మనం సీతారాముల్ని పూజించాలి, అలాగే శ్రీరామనవమి నైవేద్యాలు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. పదండి. శ్రీరామనవమి శ్రీరామచంద్రమూర్తి జన్మించిన రోజుగా మనము శ్రీరామనవమి పండుగ జరుపుకుంటున్నాము. అలాగే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా చక్కగా చూస్తూ ఉంటాము. అలాగే శ్రీరాముడు రావణుని వధించి దిగ్విజయంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు కూడా ఈరోజే. మరునాడు అనగా నవమి తరువాత దశమి రోజున శ్రీరామ పట్టాభిషేకం జరిగినది. ఇది ప్రతి హిందువుకు మరువరాని సంతోషకరమైన రోజు. ఈ రోజున తన శక్తి కొలది ప్రతి వారు సీతారామ భరత శత్రుఘ్నుల విగ్రహాలను కానీ శ్రీరామ పట్టాభిషేక పటమును కానీ పెట్టి పూజ చేయాలి. ఇక శ్రీరామనవమి పూజా విధానం, అలాగే సీతారాముల్ని మనం ఏ పుష్పాలతో అర్చించాలి, ఇక శ్రీరామనవమి నైవేద్యాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరామనవమి పూజా విధానం. పూజా మందిరంలో కానీ పీఠం పైన కానీ కడిగి పసుపు రాసిన పీట వేసి దానిపై కుంకుమతో అలంకరించాలి. పీట మధ్యన చందనంతో అష్టదళ పద్మమును వ్రాయాలి. దానిపై నూతన వస్త్రమును పరచాలి. నూతన వస్త్రముపై బియ్యం పోసి అర అంగుళం మందంతో నలుచదరంగా ఏర్పాటు చేయాలి. పీట మధ్యలో కలసం ఏర్పాటు చేయాలి. కలసము గంధ పుష్పాక్షతలతో పూజించి దాని చుట్టూ అష్టదిక్పాలకులను, నవగ్రహములను అధిదేవత ప్రత్యధిదేవతా సహితముగా ఆవాహన చేసి మండపారాధన చేయవలను. పూజా మండపమునకు నాలుగు ప్రక్కల అరటి పిలకలు లేదా చెరుకు గడలు కట్టి పూలతోనూ మామిడాకులతోనూ అలంకరించాలి. పూజ జరిగే పందిరికి స్తంభాలు, కొబ్బరి ఆకులు, అరటి బోదెలు కట్టి మామిడి తోరణాలతో అలంకరించవలెను. తరువాత పురుష సూక్త సహితముగా శ్రీరామచంద్రమూర్తిని పరివార సమేతముగా పూజ చేయాలి. రామ అష్టోత్తరము, సీతా అష్టోత్తరము, ఆంజనేయ అష్టోత్తరము చదువుతూ తులసి, మారేడు, తమలపాకులతో పూజించాలి. తులసితో రామచంద్రుని, మారేడు దళములతో సీతాదేవిని, తమలపాకులతో ఆంజనేయుని పూజించి శ్రీ సూక్త పురుష సూక్తములు, విష్ణు సహస్రనామము పఠించవలెను. నైవేద్యం: చక్కెర పొంగలి, మామిడి పండ్లు, చెరకు ముక్కలు, పానకము, వడపప్పుతో నైవేద్యమిచ్చి కర్పూర హారతి నీయవలెను. ఈ విధంగా అతి వైభవంగా శ్రీరామనవమి జరుపుకొనవలెను.
చూసారు కదా ఫ్రెండ్స్, శ్రీరామనవమి పూజా విధానం. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.